Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గత పది సంవత్సరాలుగా ఈ సంవత్సరం కూడా అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగినది. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు చీరలు మరియు కన్సోలేషన్ బహుమతులు న్యాయ నిర్ణేత సునీత గారు, రాష్ట్ర ఆర్పీలు, సంఘ అధ్యక్షురాలు పొన్నం స్వర్ణ, గున్నాల విజయ గార్ల పర్యవేక్షణలో ముఖ్య అతిథులు కొత్తపల్లి మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు, మాజీ ఎంపీపీ వాసల రమేష్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరి మహిళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీ నిర్వహించడం, దీంట్లో నలభై నుంచి యాభై మంది వరకు పార్టిసిపేట్ చేయడం జరిగింది మహిళలు. అందులో మంచిగా తెలుగు సంస్కృతికి సాంప్రదాయానికి అనుగుణంగా వేసిన ముగ్గులకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరిగి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ బహుమతులు అంటూ అందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి మహిళా సోదరిమణులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అదేవిధంగా సంక్రాంతి పండగ పండగ సందర్భంగా మా ముగ్గుల పోటీ నిర్వహించిన బాపూజీ యూత్ క్లబ్ సబ్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈ పోటీలో పాల్గొని న్యాయ నిర్ణేతలుగా మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా బాపూజీ యూత్ క్లబ్ తరఫున అద్వ బాపూజీ యూత్ క్లబ్ తరఫున ధన్యవాదాలు చెప్తూ, మరియు ఈ సంక్రాంతి పండగ రైతులకు మరియు ప్రజలకు అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటూ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ఎంతో బ్రహ్మాండంగా, ఎంతో ఉత్సాహంగా చేస్తున్నందుకు ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బాపూజీ యూత్ క్లబ్ వారు ఒక ముగ్గుల పోటీలే కాకుండా మన రాష్ట్రంలో జరిగే ప్రతి సంవత్సరం ఎన్ని పండుగలు వస్తాయో అన్ని పండుగలను కూడా ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, బ్రహ్మాండంగా జరుపుకుంటారని మాత్రము అది నిజం. అది కేవలం బాపూజీ యూత్ క్లబ్ సభ్యులకు మాత్రం చెందుతుంది. ఎందుకంటే ఈ ప్రతి కార్యక్రమం కూడా ఎంతో ప్రతి మహిళ కానీ ప్రతి ఇంటికి సంబంధించిన ప్రతి మహిళ కానీ ఎవరైనా కూడా వాళ్ళు బయటకు వచ్చి వినాయక చవితికి పాల్గొనడం కానీ, అలాగే హోలీ కానీ, అలాంటి చాలా గొప్ప కార్యక్రమాలు కూడా పాల్గొని ఎంతో ఉత్సాహంగా చేస్తారు. కాబట్టి వాళ్ళందరికీ మా కొత్తపల్లి పట్టణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళ కూడా విజేతనే అనుకోవాలి. ఎందుకంటే మీరు ధైర్యంగా వచ్చి ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడమే ఒక గొప్పతనం. అది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఏ విధంగా చేస్తారు? ఈ ముగ్గుల పోటీలలో ఎవరు మొదట ప్రథమ, ద్వితీయ, తృతీయ అనే ఒక మూడు ప్రైజులు మాత్రం కేవలం ఒక పోటీ తత్వానికి ఎన్నుకోవాలి తప్ప మీద పాల్గొన్న వాళ్ళందరూ విజేతలుగా భావిస్తున్నా నేను. ఎవరు కూడా మీరు నిరుత్సాహపడద్దు. ఈ ముగ్గుల పోటీ న్యాయ నిర్ణేత నిర్ణయించిన దానికి మీరు ఎవరు కూడా ఎంకరేజ్ చేయాలి. అందరూ కూడా ప్రతి ఒక్కరు విజేతగా భావిస్తూ నేను మీరు పాల్గొనడమే గొప్ప. మీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మరియు బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంకా రాబో కాలంలో అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయాలి. దానికి సంబంధించి మా సహకారం ఎల్లవేళలా ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ బాపూజీ యూత్ క్లబ్ వారు ఏదైతే అవకాశం ఇచ్చిండ్రో వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank.
ఎంచుకొని మరి ఏటా నిర్వహించేటువంటి సంక్ ముగ్గుల పోటీల కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి సోదరుడు మున్సిపల్ చైర్పర్సన్ రుద్రరాజు గారికి, నా సోదర బాపూజీ యూత్ క్లబ్ సోదరులందరికీ, సోదరుమణులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఆనాడు అంటే నాకు నాకు తెలిసి ప్రెసిడెంట్ అయిన నుంచి కూడా నాకన్నా ముందు ఉన్న వాళ్ళు కానీ ప్రెసిడెంట్ ఎప్పటికీ ఏదో కార్యక్రమం బాపూజీ యూత్ క్లబ్ కానీ పిల్లలు కానీ మహిళలు కానీ అందరూ కలిసిపోయే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమం కూడా పక్క వాడల్లో కూడా తోడుగా మా సోదరుడు మున్సిపల్ చైర్మన్ చెప్పినట్టుగా ఇక్కడ అందరం కలిసి ఒక వంద మంది ఒక ఫ్లెక్సీ పెడతాం. మా తర్వాతనే మిగతా వాడలలో ఫ్లెక్సీ పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒక కార్యక్రమం ఒక వినాయక చవితికి ఒక ప్రోగ్రామ్ చేస్తాం. దీని తర్వాత కార్యక్రమం అంటే ఇట్లా కూడా ఒక ఊర్లో ఉన్నటువంటి అందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలుస్తూ మాకు ఇక్కడ కార్య మాకు ఇక్కడ మంచిది ఏంటి అంటే గాంధీ విగ్రహం ఉన్నది, గాంధీనగర్ గాంధీ విగ్రహం అంటే దాని పేరుని బాపూజీ తీసుకొని నడుస్తూ ఉన్నది. తప్పకుండా అందరూ కలిసి ఊరు డెవలప్మెంట్ విషయంలో కానీ పార్టీలకు అతీతంగా మా యూత్ క్లబ్ కూడా ఎప్పుడు ముందుంటూ ఉంటుంది. ఇప్పటికి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళల సోదరి సోదరు సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ఫస్ట్, సెకండ్, థర్డ్ దాంతోపాటు పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ బహుమతి ఇస్తూ ఉన్నాం. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు చేస్తూ మా యూత్ క్లబ్ సభ్యులకు, కార్యవర్గ సభ్యానికి, మహిళా సభ్యులకు అందరికీ కూడా కృతజ్ఞతలు.
Third prize third prize Kataboyini Padma Kataboyini Padma third prize. Second prize second prize Katkuri Satvika. Second prize Katkuri Satvika. First prize first prize Dulam Chandrakala.
న్యాయ నిర్ణేత గారు రెండు కన్సలేషన్గా డిక్లేర్ చేసింది. సమానంగా మార్కులు వచ్చినాయి కాబట్టి కాన్స రెండు కంపల్సరీగా కన్సలేషన్ ఇవ్వాలని న్యాయ నిర్ణేత మేరకు రెండు కన్సలేషన్ ప్రైజులు డిక్లేర్ చేయడం జరుగుతుంది. నార్ల నిఖిత, నార్ల నిఖిత, బుర్ర భారతి, బుర్ర భారతి వీళ్ళ కన్సలేషన్ ఇవ్వడం జరుగుతుంది. నాన్ లోకల్ కూడా ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సపోర్ట్ కొట్టుడు బంద్ చేసిర్రా? గాంధీ వాడ బాగా వీక్ అయిపోయారు. ఇట్లయితే ఎట్లా? సపోర్ట్ కొట్టమని ఊకే చెప్పాలా? భారతి, బుర్ర భారతి ఎవరు? పొన్న సత్యం.
ఇదే ఇప్పుడు చె- చెప్పింది అలా ఇది చేసిన దానిలో ఈ కన్సల్టేషన్ ఎందుకంటే ప్రత్యేకంగా వాళ్ళు ఇంతలో వచ్చారు కాబట్టి మార్కులు.
ఒక్కరికి కూడా గిఫ్ట్ ఇస్తారు, కన్సలేషన్ గిఫ్ట్ బహుమతి ఉంటుంది. అందరూ సీరియల్ పేరు చదువుతున్నారు, సీరియల్ రావాలి అందరూ. ఈ ఫస్ట్ సెకండ్ థర్డ్ కన్సలేషన్.
ప్రతి వాళ్ళ ఇంటి ముంగట ఎలా అయితే వేస్తుందో అంతకంటే చాలా బాగా ఇక్కడ వేసిండ్రన్న. ఎందుకంటే వాళ్ళు చేయడం జరిగింది. ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. మరియు ప్రతి ఒక్క అక్క పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ, మరి నాకంటే చిన్న వాళ్ళైనా పెద్దవారైనా ప్రతి ఒక్కరు విన్నరే నాకు తెలిసి. ఎందుకంటే మన ఇంట్లో మన పని చేసుకొని మన ఇంటి ముంగటే ముగ్గు వేయడానికే మనకు సరిపోతుంది. ఇక్కడ దాకా వచ్చి ఈ బాపూజీ లయన్స్ క్లబ్ వారు నిర్వహించే పోటీలో పార్టిసిపేట్ చేసినందుకే ప్రతి ఒక్కరు విన్నరే నన్ను అడిగితే. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ ఇంత వాళ్ళను ప్రోత్సహిస్తున్న మిమ్మల్ని కూడా అన్న మరీ మరీ చెప్తున్నాను, మరొకసారి కూడా మా మహిళలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ కరీంనగర్లో చాలా వరకు మేము మున్సిపల్లో నిర్వహించాలని అనుకుంటున్నాము, కానీ ఎప్పుడూ ఏదో ఒక అడ్డంకుండి ఏదో ఒక విషయంలో అది క్యాన్సిల్ అవుతుంది. కానీ మీ కొత్తపల్లిలో మాత్రం ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. మరి మళ్ళీ కూడా నన్ను ఈ సంవత్సరం ఆహ్వానించినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియ
నమస్కారం. ఇక్కడికి వచ్చేసిన ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతున్నది. మహిళలందరూ ఇక్కడ చాలా సంతోషంగా ఉత్సాహంతో ముగ్గుల పోటీల్లో పాల్గొనడం కూడా జరుగుతున్నది. ఇక్కడ మహిళలకు వినాయక చవితి కానీ, మరి బతుకమ్మ పండుగ కానీ, సంక్రాంతి ముగ్గుల పోటీ కానీ పాల్గొని మహిళలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొని ఎంతో సంబరంగా చేసుకుంటున్నాము. అదేవిధంగా మహిళలను బాగా ప్రోత్సహిస్తూ యూత్ క్లబ్ సభ్యులందరూ కలిసి కొండగట్టు ట్రిప్పుకు కూడా తీసుకుపోవడం జరిగింది. అందుకు మహిళలందరికీ అందరి తరఫున నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
యూత్ క్లబ్ అధ్యక్షులైనటువంటి పొన్నం సత్యనారాయణ గౌడ్ గారు, చైర్మన్ రుద్రరాజు గారు, మరి అంజన్ కుమార్ గారు, ఆర్పీల అధ్యక్షులు సునీత సోదరి, కౌన్సిలర్ విజయ గారు, కౌన్సిలర్లు, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ సభ్యుడా పులి కృష్ణ చేసుకోవాలని ఎవరు చెప్పినా కూడా కొత్త సంవత్సరం ఇంగ్లీష్ సంవత్సరం ప్రారంభమవుతుంది. కానీ సంక్రాంతి మాత్రం మన పండుగ, తెలుగు వాళ్ళ పండుగ. తెలుగు వాళ్ళ పండుగ సంక్రాంతి వస్తుంది. అందరికీ గుర్తుగా ఆడవాళ్ళందరికీ ఉత్సాహం ఉంటుంది.